హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. Jagan వెంట జనం లేరన్నారు. జగన్ పర్యటనకు అటెన్షన్ ఇస్తున్న కూటమి ప్రభుత్వం. ఇదే అంశాలు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొన్ని విమర్శలు ప్రధానంగా ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చేస్తూ ఉంటుంది. ఏంటయ్యా అంటే అవి జగన్ని జనం చీకొట్టారు. అందుకు గల కారణాలు ఏంటయ్యా అంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి విధ్వంస పాలనే దీనికి నిదర్శనం అంటూ కూటమి ప్రభుత్వ నేతలు ప్రతిసారి విమర్శలు చేస్తూ ఉంటారు. అయితే అట్ టైం ఇప్పుడు జగన్ పర్యటనలకు కూటమి ప్రభుత్వం కొన్ని ఆంక్షలు అయితే విధిస్తుంది. ఇదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతుందన్నమాట. రేపు పల్నాడు జిల్లా రెంటపల్లిలో జగన్ ఓ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి అయితే వెళుతున్నారన్నమాట. ఇటీవల నాగమల్లేశ్వరరావు అనే కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ ఆత్మహత్యకు గల కారణాలు కూటమి ప్రభుత్వ నాయకులేనని, కూటమి ప్రభుత్వమే నియంతృత్వ ధోరణే కారణమని చెప్పేసి కుటుంబ సభ్యులు, అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నేతలు చెబుతున్నారు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళగా మరి ఆ కుటుంబాన్ని అయితే పరామర్శించడానికి అదే టైంలో అక్కడ ఆ నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ అయితే ఆయన చేపడటానికి రేపు పల్నాడు జిల్లా రెంటపల్లికి అయితే ఆయన వస్తున్నారన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా మరి తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది, కూటమి నేతలు ఏం చెప్తున్నారు అక్కడ వాళ్ళు అంటే, బెట్టింగ్ల వల్లే నాగమల్లేశ్వరరావు చనిపోయాడే తప్ప, బెట్టింగ్లు గత ప్రభుత్వం ప్రోత్సహించింది, దీంతో ఆయన ఎక్కువ అప్పుల పాలైపోయాడు, అప్పులు తీర్చలేకే చనిపోయాడే తప్ప, ఆత్మహత్య చేసుకున్నాడే తప్ప మా తప్పేమీ లేదు, ఇక్కడ పార్టీపై అభండాలు వేయొద్దంటే అక్కడ కూటమి నేతలు అయితే చెప్పుకొస్తున్నారు. జగన్కి ఎక్కడ శవం కనపడితే అక్కడ శవ రాజకీయాలు చేయటం అలవాటుగా మారిపోయింది, పరిపాటిగా మారిపోయింది. దానిలో భాగంగానే శవం ఎక్కడ ఉంటే అక్కడ ఎత్తుక్కుంటూ వస్తున్నారు, అందుకే రేపు ఇక్కడికి వస్తున్నారని చెప్పి అక్కడ ప్రధానంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు అన్నమాట. అసలు ఈ పల్నాడు జిల్లాకి జగన్ రావటం ఎందుకు అంత అటెన్షన్ తీసుకొస్తుంది అని ఒకసారి మనం చూస్తే, గత వారంలో మరి పొదిలి పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినప్పుడు భారీగా జనసమూహం వేల సంఖ్యలో అక్కడికి పార్టీ కార్యకర్తలేమో కానీ జనమేమో కానీ మొత్తానికైతే అక్కడికి చేరుకున్నారు. అయితే అక్కడ అదే టైంలో తెలుగుదేశం పార్టీ నేతలు కొంతమంది అక్కడ జెండాలు పట్టుకొని ఉండటం, అక్కడ ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ నిరసన కార్యక్రమం ఏంటయ్యా అంటే అమరావతి మహిళలపై సాక్షి టీవీలో నడిచినటువంటి డెబిట్ దానికి కారణం. దానికి జగన్ గో బ్యాక్ అంటూ అక్కడ ఏదో నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు. దీంతో అక్కడ రెండు పార్టీలు ఎదురు బొదురు అవటంతో అక్కడ కొన్ని శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు తలెత్తాయి. సో అలాంటి అంశాలు ఏవి రిపీట్ కాకూడదని చెప్పేసి రేపొద్దున ఆయన పల్నాడు పర్యటనకు వస్తుంటే మరి అక్కడ ఆంక్షలు శాంతి భద్రత లోపం పేరిట పోలీసులు అయితే విధిస్తున్నారు. అయితే అక్కడికి జగన్ ఎందుకు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అనే సమాచారం పూర్తిగా డేటా అనేది స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కార్యవర్గం అయితే పోలీసులకు ఎలా అందించలేదని చెప్పి జిల్లా ఎస్పీ చెప్పుకొస్తున్నారు. సో ఈ పర్యటనకి ఆంక్షలు విధించారు. ఇక అక్కడికి జగన్ వెళ్ళడం కష్టమైన అనుకున్న నేపథ్యంలో ఒక మినిమం ఒక 100 మందిని అలాగే ఒక 3-4 కార్లను అయితే పోలీసులు అయితే అలర్ట్ చేశారనమాట. ఎందుకంటే ఎక్కువగా అక్కడికి వస్తే కంట్రోల్ చేయలేమనేటువంటి కారణం అయితే వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఒకసారి మనం దీన్ని రాజకీయంగా పరిశీలించినట్లయితే రేపు జగన్ కనుక అక్కడికి వెళితే ప్రజలు కనుక అక్కడ ఎక్కువ మంది గ్యాదర్ అయితే అదొక మరొక హిట్ ప్రోగ్రాం అవుతుంది. ఇది మరి కూటమి ప్రభుత్వంకి మైనస్ అవ్వచ్చు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైప్ అయితే కొద్దిగా తెలుగుదేశం పార్టీకి మైనస్ అవ్వచ్చు. కాబట్టి ఈ పర్యటనలో కొంచెం ఆంక్షలు విధించి జనాన్ని కొద్దిగా తగ్గిస్తే అక్కడ ఏమీ ఉండదు, హై పవర్ అనేది వాళ్ళ ఆలోచనగా అయ్యి ఉండొచ్చు. సో వీళ్ళు ఇది ఆలోచిస్తున్నారు తప్ప మరొకటి ఆలోచించట్లేదు. జగన్ని ఆపే ప్రయత్నం ఒకవేళ వీళ్ళు చేస్తే అక్కడికి ఎలాగైనా వెళ్ళాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఇంకా ఉత్తేజం లేకపోతే పట్టుదల పెరుగుతుంది. సో అక్కడ ఎక్కువ మంది గ్యాదర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుందో, ఎందుకు మమ్మల్ని అణచివేతానికి చేస్తుందో అనేది హైప్ అనేది ఎక్కువ క్రియేట్ అవుతుంది వార్తా ఛానల్స్లో, మరి ఇక రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇది ఒక అటెన్షన్ అయితే తీసుకొచ్చింది. అదే కనుక వాళ్ళ మానాలను వాళ్ళు వదిలేస్తే ఈ బాధలన్నీ ఉండవు. గతంలో పవన్ కళ్యాణ్ మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన ఏపీకి వస్తున్నప్పుడు జగ్గయ్యపేట వద్ద ఆయన పోలీసులు అడ్డుకున్నారు. ఆయన వ్యాన్ పైకి ఎక్కి నిరసన కూడా తెలిపారు. అప్పుడు ఆయన మానాన్ని ఆయన వదిలేసినడితే ఆయన వెళ్ళి పరామర్శించుకునేవాడు, అక్కడితో అయిపోయేది. కానీ అక్కడ ఆయన నిర్బంధించడం వల్ల అది అయిపోయింది. అలాగే ఎప్పడంలో ఇల్లు కోల్పోయిన బాధితుల్ని పవన్ కళ్యాణ్ గారు పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆయన మానాన్ని ఆయన పరామర్శించడానికి వెళ్తే జస్ట్ ఒక పరామర్శించే వాళ్ళు ఆయన వెళ్ళిపోయారు. కానీ ఆయన ఆపడానికి ప్రయత్నం చేయడం వల్ల అక్కడ హైప్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు. ఇప్పుడు జగన్ విషయంలో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ భయపడుతుంది, లేకపోతే కూటమి ప్రభుత్వం భయపడుతుంది, అందువల్ల జగన్ని ఆయన మానాన్ని ఆయన వదిలేశారు, ఇక్కడ వదిలేశారు అని తన కేడరే భావిస్తుందనే ఒక అపోహతో ఒకవేళ కూటమి ప్రభుత్వం ఈ నిర్బంధానికి దారి తీయొచ్చు, ఈ ఆంక్షలు పెట్టడానికి. సో అలా కనుక చేస్తే అది పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఎప్పుడైతే అణిచివేత మొదలవుతుందో అక్కడ ఎదురు తిరగడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఏదైనా జగన్ పర్యటన అడ్డుకోవాల్సి వస్తే ఖచ్చితంగా అక్కడ కార్యకర్తలు పట్టుదలతో వెళ్ళి దాన్ని ఖచ్చితంగా ఆ ప్రోగ్రాన్ని సక్సెస్ చేస్తారు. ఇంకో ప్రశ్న ఇక్కడ లేవనెత్తున్నటువంటి అంశం ఏంటంటే, శాంతి భద్రతలు తలెత్తుతాయని భావించినప్పుడు అక్కడ ఎవరైతే నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళని కంట్రోల్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయన మరి ఆయనకి పర్యటించే స్వేచ్ఛ ఉంటుంది. గతంలో కూడా ఆ స్వేచ్ఛ మాకు లేదు, మమ్మల్ని నిర్బంధిస్తున్నారు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో ఏ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి అప్పట్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ప్రశ్నించింది ప్రభుత్వాన్ని. మళ్ళీ మీరు కోరుకున్నటువంటి స్వేచ్ఛ మరి ఈ ప్రభుత్వం, ఈ పార్టీ కూడా కోరుకుంటుంది కదా. మరి ఆ రోజు మీరు కోరుకున్నది కరెక్టే అయితే మరి ఈరోజు వాళ్ళు కోరుకున్నది కరెక్టే. మరి వాళ్ళు ఆ రోజు చేసింది తప్పు అయితే ఈరోజు మీరు చేస్తుంది తప్పు అనే ప్రశ్నలు అయితే ఇక్కడ వస్తున్నాయి అన్నమాట అనే మాటలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయనంతటా ఆయన వదిలేస్తే అక్కడికి వెళ్ళిపోయి పరామర్శించుకుంటారు, వెళ్ళిపోతున్నారు, పెద్ద హైప్ ఏమి ఉండదు. కానీ అనవసరంగా ఇక్కడ కూటమి ప్రభుత్వం ఇక్కడ హై టెన్షన్ అయితే క్రియేట్ చేస్తుంది. జగన్కి ఒక అటెన్షన్ ఇచ్చినట్టే ఆ పర్యటనకి. ఎందుకంటే ఒక హిట్ సినిమా అయిపోయింది, మరొక హిట్ రాకుండా అడ్డుకున్నట్టే అనమాట. సో ఏదేమైనా ఇదనమాట. జగన్ వెంట జనం రారని వాళ్ళే చెప్తున్నారు, ఆ జనం వస్తే ఆపే ప్రయత్నం వీళ్ళే చేస్తున్నారు శాంతి భద్రతల రీత్యా. ఒకవేళ కనుక అంత పోలీస్ వ్యవస్థ మన దగ్గర లేదా, అక్కడ ప్రతిపక్ష నాయకుడు కాకుండా అధికార పార్టీ నేతలు ఎవరన్నా వస్తే, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వస్తే ఏ విధంగా అక్కడ ప్రొటెక్షన్ ఇస్తారు అనే ప్రశ్నలు కూడా ఇక్కడ వస్తాయన్నమాట. సో ఏదేమైనా ఈ కార్యక్రమం ఏ విధంగా దారిస్తుందో చూడాలన్నమాట.